ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పన్నెండవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరి వల్ల ఎప్పుడూ చూడని వింత అనుభవం మీకు రాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. ఎవరి వల్ల ఎప్పుడూ చూడని వింత అనుభవాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే జూన్ పన్నెండవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క సన్నిహితుల్లో కానీ స్నేహితుల్లో కానీ ఒకరి వల్ల మీరు ఇదివరకు ఎప్పుడూ చూడని ఒక వింత అనుభవాన్నైతే చూడబోతున్నారు. అంటే ఏదైనా పెట్టుబడి పెట్టడం కానీ, లేదా ఏదైనా గేమ్స్ జోలికి వెళ్లటం కానీ, ఆన్లైన్ వ్యవహారాల జోలికి వెళ్లటం కానీ, ఈ విధంగా ఒక వింత అనుభవాన్నైతే మీరు ఎదుర్కోబోతున్నారు. జాగ్రత్త పడండి. ఎందుకంటే ఎవరైనా ఏదైనా సలహా ఇచ్చినప్పుడు, ఏవైనా పెట్టుబడులు పెట్టుమని చెప్పినప్పుడు ఆన్లైన్ గేమ్స్ గురించి కావచ్చు, ఆన్లైన్ వ్యవహారాల గురించి కావచ్చు, మీకు ఆశ చూపించి మిమ్మల్ని ట్రాప్లో పడేయటానికి వారు ప్రయత్నం చేయవచ్చు, లేదా వారు కూడా వలలో చిక్కుకొని ఆ వలలోకి మిమ్మల్ని లాగటానికి ప్రయత్నం చేయవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా మీరు ఆలోచించకుండా తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోకూడదు. కొన్ని అంశాలు ఏ విధంగా ఉంటాయంటే మొదట్లో మనకు డబ్బులు ఎక్కువగా వచ్చినట్లు అనిపిస్తాయి, తర్వాత దానివల్ల మోసం జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆన్లైన్ వ్యవహారాల విషయంలో, ఆన్లైన్ పెట్టుబడుల విషయంలో, ఆన్లైన్ లోన్స్ విషయంలో, అలాగే ఆన్లైన్ గేమ్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే మీ యొక్క అనుభవం అనేది ఈ రోజు మీకు వింతగా అనిపించవచ్చు. అంటే ఎప్పుడూ ఇదివరకు ఇటువంటి అనుభవాన్ని మీరు పొందుకోలేదు. అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని పొందుకోవటం, ఇటువంటి వ్యవహారాల వల్ల మోసపోయే ప్రమాదం భవిష్యత్తులో ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉంటాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు వస్తుంది. అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఖచ్చితంగా సఫలీకృతమవుతాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం భాగస్వామ్య ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకి పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. మీ యొక్క శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. తోటి ఉద్యోగస్తులతో ఉన్నటువంటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ మధ్య ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి కుల వృత్తులు చేసుకుంటున్న వారు మిశ్రమమైన ఫలితాలు పొందుకుంటారు. వ్యవసాయదారులకి కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. అలాగే ఎవరైతే టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి రిజల్ట్ మాత్రం అనుకూలంగా రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క జూన్ పన్నెండవ తేదీ గురువారం అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించాలి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీకు అందజేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.